కుప్పం పురపాలక సంఘం సాధారణ సమావేశం ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం పదకొండు గంటలకు నూతన కుప్పం పురపాలక సంఘం భవనం ప్యాలెస్ రోడ్ నందు జరుపబడునని కుప్పం మున్సిపల్ వర్గాలు ఒక ప్రకటన విడుదల చేసింది. Municipal chairman doctor D Sudheer అధ్యక్షతన సమావేశం నిర్వహించబడుతుందని వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు మరియు ఎక్స్ అఫీషియల్ సభ్యులు తప్పక హాజరు కావాలని కోరారు. సర్వసభ్య సమావేశంలో భాగంగా పురపాలక పరిధిలోని అనేక సీసీ రోడ్లు మరియు స్ట్రీట్ లైట్స్, నీటి సమస్య గురించి టెండర్లను ఆమోదించనున్నారు. కాగా కుప్పం పురపాలక పరిధిలోని daily market, weekly market, private bus stand gate వసూళ్లలో భాగంగా ఇప్పటికే బహిరంగ వేలము నిర్వహించాల్సి ఉండగా చిత్తూరు జిల్లా కలెక్టర్ వారి గజెట్ నోటిఫికేషన్ ఆమోదానికి కౌన్సిల్లో ఉంచనున్నారు. ఎంసీసీ కోడ్ పూర్తి అయ్యే వరకు డిపార్ట్మెంట్ ద్వారా ఫీజులు వసూలు చేసి ఎన్నికల కోడ్ పూర్తయిన తక్షణమే బహిరంగ వేలము నిర్వహించుటకు ఆమోదించనున్నారు. ముఖ్యంగా పురపాలక సంఘం పరిధిలో సరిపడా సిబ్బంది లేదంటూ అదనంగా ముప్పై మంది నాన్ పీహెచ్ మరియు ఇతర స్కిల్ వర్కర్స్ ను అవుట్సోర్సింగ్ పద్ధతిపై దాదాపు ముప్పై మందిని నియమించుకున్నటకు రాష్ట్ర స్థాయి అవుట్సోర్సింగ్ సంస్థ అయిన అప్కాస్ నందు నమోదు చేసే పేర్లను సర్వసభ్య సమావేశంలో ఆమోదించనున్నారు. కుప్పంలో మున్సిపల్ ఆఫీసులో జరగనున్న అవుట్సోర్సింగ్ నియామకాలపై సర్వత్రా విమర్శలు ఎదురవటం కొసమెరుపు.